హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అందరూ నాకు తెలిసి హడావిడి హడావిడిగా ఉండి ఉంటుంది, ఎందుకంటే చాలా వరకు అన్ని స్కూల్స్ రేపటి నుంచి రీఓపెన్ కాబట్టి కొంచెం ఒక 1-2 డేస్ లంచ్ బాక్స్ కరెక్ట్గా పెట్టి మనం అలవాటు అయ్యేంత వరకు టెన్షన్ ఉంటుంది. తర్వాత మనం ఈజీగా చేసేస్తాము, 2 డేస్ అలవాటు అయితే చాలు. అండ్ ఇవాళ అయితే మేము ఒక ప్రాపర్టీ చూడడం కోసం అని చెప్పి వెళ్తున్నాము. చాలా లాంగ్ అనమాట. సో ఇది శంషాబాద్ ఎయిర్పోర్ట్ మధ్యలో నుంచి వెళ్తున్నాం మేము.
నాకు ఒకటి మమ్మీ.
లోపల పెట్టాను.
దా చెర్రీ ఫోన్ అంట. ఈ గడ్డిలో దోమలు ఉన్నాయి, కుడుతున్నాయి బాగా.
గడ్డలు ఎందుకు కూర్చున్నావు అక్క?
ఎట్లా కూర్చుంటారు?
ఏ! అక్క చాలా రోజులైంది మనం చెర్రీస్ చూసి.
చూసి అదే కదా,
అమ్మ బాబోయ్, అయ్యో బాబోయ్,
ఎవరేం మాట్లాడద్దు.
అక్క నాకు కూడా ఒక చెర్రీ ఇవ్వా.
మమ్మీ నాకు కూడా ఒకటి మమ్మీ. చిన్నది ఆడుంది చెర్రీ చెట్టు, ఇదిగోండి.
ఒక జీవి భూమి మీద బతకాలి అని అంటే డబ్బుంటే చాలు, హ్యాపీగా బతికేస్తారు. డబ్బుంటే ఎవరితోనూ అవసరం లేదు, ఎవరితోటి పని లేదు, అన్నీ మన దగ్గరికి మన కాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ నిజంగా ఒక జీవి అని ఎందుకన్నానో చెప్తాను. ఈ భూమి మీద ఏదైనా ఒక జీవి సంతోషంగా కడుపు నిండుగా బ్రతకాలి అని అంటే నిజమే, డబ్బుంటే మనకి తినడానికి తిండి కావాలి, గూడు కావాలి, బట్ట కావాలి. దీనికి మించి అవసరాలు మనకి ఎన్ని ఆస్తులున్నా, ఎంత బంగారం ఉన్నా, ఎన్ని కార్లు ఎన్ని ఉన్నా సరే, ఎన్ని లగ్జరీలు ఉన్నా మనం పోయేటప్పుడు ఏది తీసుకుపోము. మనం పంచే ప్రేమ, మనం పంచే అభిమానం అండ్ మనం అనుభవించిన ప్రేమ, మనం పొందిన అభిమానము అదే మనతో తోడొస్తుందన్నమాట. అండ్ అదే మనకి మనం పోయినా మిగిలిండిపోతుంది. అలా మొక్కల విషయానికి వస్తే చాలామంది అనుకుంటారు ఈ మొక్కలు అంటే ఇష్టపడే వాళ్ళని చూసి పిచ్చోళ్ళ, అంటే పెట్స్ని ఇష్టపడే వాళ్ళని పిచ్చోళ్ళు వీళ్ళు అన్నట్టు అనుకుంటారు. కానీ డుమ్ముగాడు రాకముందు వరకు నాకు ఏం తెలియకపోయేది పెట్స్ని ఇంత ఇష్టంగా ఉంటే. మనం చూపించే కొంచెం ప్రేమ చూపిస్తే చాలు, అవి రిటర్న్లో ఇచ్చేది జీవితకాలం అవి పోయినంత వరకు మనం ప్రాణాన్ని ఇచ్చేంత ప్రేమిస్తాయి అన్నమాట. మొక్కలు ఎలా ప్రేమిస్తాయి స్వాతి అని అంటే సేమ్ పెట్స్లానే మనం రోజు వాటికి స్పర్శను బట్టి ప్రేమిస్తాయి అన్నమాట. ఈ ప్రాణమున్న ప్రతి జీవి తిరిగి ప్రేమించగలదు. మాట్లాడలేకపోవచ్చు మొక్క, కానీ అది చూపించే ప్రేమ అంతా ఇంత ఉండదు. కేవలం మన చేతి స్పర్శ మన గాలి తాకిడిని బట్టే అవి రిటర్న్ మనల్ని ఎంత ప్రేమిస్తాయో, మనం మన స్పర్శ లేకపోతే చాలా డల్ అయిపోతాయి. పెట్స్ ఎలానో మొక్కలు కూడా అలానే అన్నమాట. సో అలా మంచం మీద ఉన్న ముసలి వాళ్ళ దగ్గర నుంచి చిన్న పిల్లల వరకు కావాల్సింది ప్రేమ, ఆప్యాయత, అభిమానం, ఒక చిన్న నవ్వు, పలకరింపు. అంతే తప్పించి మనమేమి వాళ్ళకి మన ఆస్తులు ఇవ్వక్కర్లేదు, మన డబ్బు ఇవ్వక్కర్లేదు, ఇంకేదో ఇస్తే మనుషులు మనల్ని బాగా చూసుకుంటారని ఏం లేదు. ఒక చిన్న నవ్వు, పలకరింపు, మనమున్నామని భుజం తట్టే ఒక చిన్న ధైర్యం ఉంటే చాలు. అబ్బా, ఇవన్నీ వినడానికి బాగానే ఉంటాయి స్వాతి, కానీ చేయడానికే కష్టంగా ఉంటాయి. మనం అలా ఉంటామని ఎదుటోళ్ళు అలా ఉంటారని ఏం లేదు కదా. ఇవాళ ఉన్న వాళ్ళకి చుట్టాలైనా తోబుట్టువులైనా వీళ్ళందరికీ డబ్బే కావాలి అని అనుకుంటున్నారా? కాదే కాదండి. మనం మనల్ని బట్టి అందరూ మారుతారు. మారినా మారకపోయినా మనకంటూ ఖచ్చితంగా ఒక ఇది ఉండాలి. మనం అలా ఉంటే చాలు, ఎదుటి వాళ్ళు ఉండాలి అని అనుకోవడం కూడా తప్పే. ప్రేమ పంచడంలో ఉన్న అదృష్టం, సంతోషం పొందడంలో ఖచ్చితంగా ఉండదు. పంచేవాళ్ళు ఎప్పటికైనా అదృష్టవంతులే. అది ప్రేమైనా, అభిమానమైన, ఆప్యాయత అయినా. అందుకే పంచేవాళ్ళలాగా ఉండండి తప్పించి పొందేవాళ్ళలాగా ఉండకండి. ప్రాపర్టీ చూడ్డానికి వచ్చానని చెప్పి మొక్కల్ని చూపిస్తూ ఏదేదో సో చెప్తున్నావు ఏంటి స్వాతి అని అనుకునే వాళ్ళ కోసం ఈరోజు నా మాటల నుంచి నేను పంచింది మీరు పొందుకున్నారు అంటే చాలు, అదే సంతోషం. సో దీని గురించి డెఫినెట్గా మీ పాయింట్ ఏంటో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
అయ్యో బాబోయ్, ఆహా,
అల్లనేరేడు, అల్లనేరేడు,
నల్ల నేరేడు చెట్టు.
అల్లనేరేడు, నల్ల నేరేడు కాదు. ఫస్ట్ కాత అంటే ఇదే. అది కూడా మంచి అయితే మీద వచ్చేసావా?
అవును,
నేను చూసి చూపించా ఆయనకి.
నీకే కనబడతాయి ఏంటక్క?
చెట్ల మీద ప్రేమ ఉంటే కనబడతాయి. రామఫలం తెలుసు, అందుకే అవి నీ కళ్ళకు కనబడకుండా నా కళ్ళకు కనబడతాయి.
నాకు ప్రేమ ఉండదు, తిండే ఉంటుంది.
పొమగ్రానైట్ కూడా ఉంది.
ఫస్ట్ ఇది చూసా, తర్వాత ఇది చూసా.
అక్క పట్టుకో అక్క, నేను కోస్తాను ఫస్ట్. ఫస్ట్ ఏం కాదు, పట్టుకో.
ఆయన వచ్చాక వద్దాం వద్దుగా, అవే తప్పు, అంత మంచిగా పెంచుకున్నారు, వద్దు వద్దొద్దు.
ఒక్కడికి వద్దాం అక్క, ఒక్కడికి వద్దాం అక్క.
ఇగో రెడ్ శాండిల్వుడ్, ఎర్రచందనం
ఏదేది?
పుష్ప మూవీలో.
పుష్ప.
ఏంటి ఇది? రెడ్డా?
ఎస్.
మన ఇంట్లో ఉన్నది గంధం, శ్రీగంధం.
గంధం.
అదేమో తిరుమల టెంపుల్.
ఇప్పుడు దీన్ని చెక్కితే లోపల రెడ్ ఉండిద్దా?
ఇది రెడ్ శాండల్వుడ్
కొంచెం కోసుకొని వెళ్ళొచ్చా?
బాగా పెరిగింది, కానీ ఇది డెప్త్కి వెళ్ళి రూట్స్ బాగా.
అది ఇప్పుడు మనం గీకుదామా?
స్మెల్ వస్తుందా ఇది?
అట్లేం ఉండదు, పచ్చిది ఏమి ఉండదు.
మరి ఎండిపోయిన తర్వాత వస్తుందా?
ఎర్రచందనం.
నీకెవరు చెప్పారు ఎంత ఎర్రచందనం అని?
చందనం మొక్క. నేను గార్డెన్ ఎన్ని నర్సరీలో తిరిగాను.
బాగుంది.
ఏంటి ఆయన చెప్పకముందే నీకు తెలిసిందా?
నేనే అన్నా ఆయనతోటి,
అమ్మ బాబోయ్, ఎంత పెద్ద చెట్టు!
ఇంకా హైట్ వెళ్ళిపోతుంది. కానీ ఇది స్టార్టింగ్ ఇట్లా ఒక కర్ర కట్టుంటే స్ట్రైట్ వెళ్ళేది.
స్ట్రైట్కి వెళ్ళేది.
మన చెట్టు ఎట్లా వెళ్ళింది స్ట్రైట్ అట్లా.
టేక్ చెట్టు.
అట్లా.
ఏ డుమ్ డుమ్, ఎక్కడుంది అక్క?
నేను ఒకసారి ఆడతా.
ఈ చెట్లన్నీ నీకు ఎలా కనపడ్డాయి?
ఇది సంపంగి, ఇది సంపంగి చెట్టు.
ఏదేది సంపంగి పూలు అంటే
ఇంక లేవు, రాలే.
సీజన్ కాదు కదా,
బుషిగా కింద కింద పెరిగితే బాగుండేది, ఇదేమో స్ట్రైట్ పైకి వెళ్ళింది.
ఇదిగో ఇదిగో డుమ్మో చెర్రీ.
పెరగాల్సింది పెరగలేదు, పెరగకూడదని పెరిగింది.
సంపంగి అది.
ఎలా వేసినా కొడతాం. ఆ కిటికీలో కిటికీలు పగలగొట్టదు.
అమ్మో జాగ్రత్త.
ఆహా వద్దు.
అమ్మ ఎక్కడుంటే నువ్వు అక్కడికి వెళ్ళాలి, ఆ కాళ్ళు గుచ్చుకుంటాయని చెప్పాను.
ఇది రామఫలం, బాగా పూత వచ్చింది, కాయలు వస్తాయి.
శీతాకాలంలో వస్తాయి.
వాటరింగ్ ఇదిగో టేబుల్ ఆరెంజ్ మనం పెట్టాం గుర్తుందా?
అక్క మనం అలాగే అమాంతంగా తినేసేవాళ్ళం కదా.
అవే బాలంటే
డుమ్ డుమ్ తీసుకుంటున్నాడు.
మా నా చేతికి ఉబ్బుతమనే
మంచిగా పెట్టారు మొక్కలు.
ప్రాపర్టీ చూడ్డానికి వచ్చామని చెప్పి పిచ్చిదానిలాగా మొక్కలన్నీ చూసి ఏదేదో చెప్తున్నావేంటి స్వాతి అని అనుకోకండి. ప్రాపర్టీ చూడ్డానికి వచ్చింది నేను కాబట్టి నేనేం తెలుసుకోవాలనుకున్నానో అది తెలుసుకున్నా. దీని గురించి నేను మీకు చెప్పేది ఏం లేదనమాట. సో ఈ ఇల్లు సేల్కి ఉందనమాట, అది చూడడం కోసం అని చెప్పి వచ్చాము. అండ్ ఇంకొకటి కూడా వాళ్ళదే ఒక చిన్న ఇండివిజువల్ హౌస్ సేల్కి ఉంది, అది కూడా చూడ్డానికని వచ్చాం. రెండు చూసామన్నమాట. బట్ ఇక్కడ నాకు మొక్కలు చూసిన తర్వాత నా మొక్కలు, నా టెర్రస్ ఎంత బాగా గుర్తొచ్చి అదొక తెలియని బాధ, సంతోషం రెండూ ఉన్నాయన్నమాట. బాధ ఎందుకంటే నా మొక్కలు ఎలా ఉన్నాయో చనిపోయినాయి, ఈ బాధ ఒకటి. సంతోషం ఏంటంటే ఇలా ఎవరైనా మొక్కల్ని ప్రేమగా చూసుకుంటున్నారు అని అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ రెడ్ శాండిల్వుడ్ ఒకటి ఉంది, అలానే బ్యాక్ సైడ్కి వైట్ కలర్ సంపంగి, తెల్ల సంపంగి కూడా ఉందన్నమాట. అది ఫస్ట్ పువ్వు నేనే కోసాను. ఈవినింగ్ వెళ్ళిపోయే టైంకి మంచిగా విచ్చుకునింది. నాకు చాలా హ్యాపీగా ఏమనిపించిందో తెలుసా, మనం ప్రేమ పంచాం కాబట్టి అదృష్టం నాకు దక్కింది. ఫస్ట్ చెర్రీలు కాసినాయి, అది మేము తిన్నాము. ఫస్ట్ నేరేడు కాసినాయి, అవి కూడా నా చేతులతో కోసాను. ఫస్ట్ తెల్ల సంపంగి, అది కూడా నా చేతులతో నా కళ్ళకి కనపడింది, నేను కోసి దేవుడి దగ్గర పెట్టా. అదైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఆ ప్రాపర్టీస్ చూసి మేము రిటర్న్ వచ్చేసామన్నమాట. వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత ఇది నెక్స్ట్ డే మేము ఎగ్జిబిషన్కి వచ్చాము. సో మేము లుంబిని పార్క్ వచ్చినప్పుడు హనీ ఎగ్జిబిషన్కి తీసుకెళ్ళమని అడిగింది. అండ్ నాకు కూడా ఎవ్రీ సమ్మర్ వస్తే ఎగ్జిబిషన్ చిన్నదైనా పెద్దదైనా వెళ్తే ఆ సంతోషము ఎందుకో తెలీదు, మనలో ఉన్న చిన్నపిల్లలు కావాలనుకుంటారో ఏమో, అందుకే ఎగ్జిబిషన్కి అయితే వచ్చేసాము. రేపటి నుంచి స్కూల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎగ్జిబిషన్ చూపించేయాలి. హనీ లిస్ట్లో ఈ సమ్మర్ వండర్లా ఒక్కటి తీసుకెళ్ళమని అడిగింది, బట్ నేను అది తీసుకెళ్ళలేదన్నమాట. ఎందుకో ఒక చిన్న భయము, రైడ్స్, వాటర్ ఇవన్నీ చూస్తాం, చాలా వీడియోస్లో చూశాను, బట్ తీసుకెళ్ళాలి, ఎండలు ఎందుకులే బాగా ఎఫెక్ట్ అవుతాము అన్నట్టు నేను ఎండల్లో తీసుకెళ్ళలేదు. బట్ తన బర్త్డే టైంకైనా తీసుకెళ్ళాలని ప్లాన్ చేస్తున్నాను అనమాట. ఇది తనకి తెలీదు. సో ఎగ్జిబిషన్ ఇది లుంబిని పార్క్ దగ్గరే ఉందన్నమాట. అప్పుడు మాకు టైం సరిపోలేదు, అందుకే ఈసారి ఎర్లీగా వచ్చాము. బట్ ఎంట్రన్సే భలే పెడుతున్నారు ఈ మధ్య ఎగ్జిబిషన్స్. ఇంతకు ముందు మా అప్పుడు ఎగ్జిబిషన్స్ అంటే ఎంట్రన్స్కి ఏమంత ప్రిఫరెన్స్ ఉండేది కాదు, ఒక చిన్న తాజ్మహల్ లేకపోతే అలా ఎంట్రన్స్ ఇచ్చేవాళ్ళు. బట్ ఇప్పుడు మనకి స్టార్టింగ్ నుంచే ఇలా అవతారు, మర్మైడ్స్ ఇలా అన్నీ ఉండి, అలానే ఇక్కడ వాటర్లో ఫిషెస్ ఇవన్నీ కూడా పెడుతున్నారు. ఈ గ్లాస్ చూసారా పగిలిపోయింది. ఎలా పగిలిందో మరి, ఎవరైనా గట్టిగా బలంగా కొట్టారేమో అని కొడుతుంటే నాకు భయం వేసింది అనమాట. వద్దు వద్దు గట్టిగా ఏం కొట్టకు, అది బ్రేక్ అయిపోయింది ఆల్రెడీ, పడిపోయే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి. చేపలు ఎంత బాగున్నాయో చూడ్డానికి భలే అనిపిస్తాయి కదా, బట్ ఇలా మిర్రర్లో చూస్తే బాధ కూడా ఎంతది. బట్ తప్పదు, మనం ఎంజాయ్ చేయాలి, చూడాలి, మనము అవి ఉన్నాయని మనకు తెలియాలి అని అంటే మనం చూడాలి కదా. ప్రతి ఒక్కళ్ళు సముద్రంలోకి వెళ్ళి ఇన్ని రకాల చేపలు ఉంటాయని అయితే చూడలేరు కదా. అలా చూసేవాళ్ళు అలా చూస్తారు, ఇలా చూసి ఎంజాయ్ చేసేవాళ్ళు ఇలా. చిన్న చేపల దగ్గర నుంచి మొదలైనవి ఎంత పెద్ద పెద్ద చేపలు ఉన్నాయో, అన్నీ బాగున్నాయి. నేను ఇంతకుముందు కూడా చూసా ఎగ్జిబిషన్లో ఇలా ఫిషెస్, ఇప్పుడు కూడా చాలా బాగున్నాయి. ఎగ్జిబిషన్ లోపల స్టాల్స్కి వస్తే చాలా చిన్న చిన్నవి, అంటే తక్కువే ఉన్నాయి అన్నమాట. చిన్న స్పేస్లోనే చాలానే పెట్టారు. నాకు ఎగ్జిబిషన్లో నేను షాపింగ్ పిచ్చిదాన్ని అయితే కానే కాదు. నాకు ఒక పట్టాన అంటే అది చూస్తే నచ్చితే తీసుకోవచ్చేమో కానీ అంత ఇంట్రెస్ట్గా అసలు ఫస్ట్ లోపలికి వెళ్ళి చూడనే చూడను అనమాట. అక్కడ వరకు చూసామా, ఎంజాయ్ చేసామా, అంటే అనుభవించామా, ఆస్వాదించామా అనే టైప్ అనమాట నేను. ఇక్కడ పీచ్ మిఠాయి అడిగింది, ఎప్పటి నుంచో హనీకి చాలా ఇష్టం అది. కలర్ వేస్తారు కాబట్టి చిన్నప్పటి నుంచి నేను అసలు కొనేదాన్ని కాదు, అలానే అలవాటు చేసా. బట్ ఇలా ఎగ్జిబిషన్కి వచ్చినప్పుడు అడుగుతుంది, అడిగాను కానీ అది చేయడానికి టైం పడుతుంది అన్నారని ఇంకా అక్కడి నుంచి వచ్చేసాము. సో తినలేదన్నమాట. ఇంకా హనీ కోసం అని చెప్పి నేను ఎగ్జిబిషన్లో కొన్ని మనకి ఎగ్జిబిషన్ అంటే ఏంటి, ఎక్కడెక్కడి నుంచో హ్యాండ్లూమ్స్ వాళ్ళ దగ్గర ఏదైతే ఫేమసో అది తీసుకొచ్చి మనకి ఇక్కడ పెడతారు. సో ఈ మధ్య తగ్గిపోయింది అనుకోండి, అప్పట్లో అలా ఉండేవి బెడ్షీట్స్ ఎగ్జిబిషన్ అంటే డ్రెస్సెస్ మనకి దొరికేవి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఏవైతే ఫేమస్, ఊటీలో స్పైసెస్ ఇలాంటివన్నీ తెచ్చి పెడతారు. బట్ ఇప్పుడు ఇక్కడిక్కడ వాళ్ళే స్టాల్స్ తీసుకుని ఇక్కడిక్కడవే పెడుతున్నారు, మనకు దొరికేవే పెడుతున్నారు కాబట్టి మనకు అంత ఇంట్రెస్ట్ రావట్లేదు. నుమాయిష్ అంత పెద్ద ఎగ్జిబిషన్ కాకపోయినా ఈ ఖాదీవి చాలా బాగున్నాయి. నాకు తీసుకోవాలనిపించింది కానీ నాకు ఎందుకులో హనీకి తీసుకుందామని చెప్పి హనీకి చూస్తున్నాను. బట్ సైజ్ దొరకలేదు. కాస్ట్ కూడా చాలా ఎక్కువ చెప్పారు, 2000 ఒక కార్డ్ సెట్ చెప్పారు. నాకు అది చాలా ఎక్కువ అనిపించింది. సైజ్ ఉంటే తీసుకునేదానేమో బార్గెన్ చేసి, బట్ సైజ్ లేదు. అండ్ ఇక్కడ హనీతోటి అన్ని ఎక్స్పీరియన్స్ చేపిస్తున్నాను. కొడతాను కొడతానని చాలా ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఏం చేయట్లేదు అనమాట, అంటే కరెక్ట్గా పెట్టట్లేదు. అందుకే నేను దగ్గరుండి కొట్టేస్తున్నాను. నేను కొట్టడం తప్పే, తనే కొట్టింది. ఒక 3 ఏమో నేను షార్ట్ చేసి తనకి ఇచ్చేసాను అనమాట. ఒక 2 బెలూన్స్ నేను కొట్టిపిచ్చాను, మిగిలినవి తను చేసింది. కొంచెం ఆ గన్ బరువుగా కూడా ఉందిలేండి, అండ్ నేను కూడా చేశాను. ఈ పికిల్స్ ఆంటీ, మనము కొన్ని ప్లేసెస్కి ఎగ్జిబిషన్ ఇలాంటి వాటికి వస్తూ ఉంటే కొన్ని మెమరీస్ ఉంటాయి. నాకు ఎగ్జిబిషన్ అంటే అమ్మమ్మే గుర్తొస్తుంది. పచ్చళ్ళు ఎంత కష్టపడి మా జేజీ అమ్మమ్మ, అంటే అమ్మ వాళ్ళ అమ్మ అమ్మమ్మ ఇద్దరు పెట్టేవాళ్ళనంటే అప్పట్లో ఆ రోజుల్లో ఆ కష్టము నాకు వాళ్ళే ఇన్స్పిరేషన్. మా అమ్మ, మా అమ్మమ్మ, మా జేజమ్మ, వీళ్ళు ముగ్గురే నాకు ఎంత ఇన్స్పిరేషన్ అంటే నాకు ఏదైనా కష్టం వచ్చినా నేను ఫస్ట్ మా జేజమ్మనే తలుచుకుంటాను, తర్వాతే ఎవరైనా నాకు.
సో ఈ పికిల్స్ నాకు అవసరం లేదు, ఇంట్లో మమ్మీ పంపించినవి ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి. కానీ ఎందుకు కొంటానంటే నేను అదొక చిన్న టోకెన్ ఆఫ్ లవ్ అనుకోండి. నేను ఈ ఆంటీ వాళ్ళు నుమాయిష్లో కూడా పెడతారు, వాళ్ళ దగ్గర పులిహోర ఉంటుంది, చాలా బాగుంటుంది, పాల తాలికలు ఉంటాయి, చాలా బాగుంటాయి. బట్ ఇక్కడ పర్మిషన్ ఇవ్వలేదంట, స్టాల్కే 1,15,000 అంట. నాకైతే వామ్మో అనిపించింది. సో కార్డ్ ఇచ్చారనమాట, కార్డ్ తీసుకున్నాను నేను. శ్రావణ మాసం వినాయక చవితి ఇలా వచ్చినప్పుడు మీకు ప్రసాదాలుగా ఒక 20 మందికి కావాలన్నా చేసి పంపుతానమ్మా అనింది. ఆంటీ చేతి పులిహోర మాకు అప్పుడు చాలా బాగా నచ్చిందనమాట. సో వాళ్ళని గుర్తుపట్టి పలకరిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా హనీకి రైడ్స్ అంటే భయము, బట్ నేను దగ్గరుండి ఎక్కిపించాను అనమాట. ఎందుకంటే తను కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి మనం చిన్నప్పుడు ఏదైతే చేసామో అని చెప్పి. నేనేం చెప్పానంటే నువ్వు ఈ రైడ్సే చిన్నవే ఎక్కలేకపోతే వండర్లా తీసుకెళ్ళు, వండర్లా తీసుకెళ్ళు అని అంటే అంత పెద్ద రైడ్స్ ఎలా నువ్వు భయం తట్టుకొని ఉంటావని చెప్పి బలవంతంగా ఫస్ట్ జెయింట్ వీల్ ఎక్కించాను. కానీ జెయింట్ వీల్కి అంత భయపడలేదు, కానీ నేనేం షూట్ చేయలేదు. కప్పని సాసర్కి అయితే నాకే భయం వేసిపోయింది ఆమెను చూసి, అంత భయపడింది. బట్ అయితే ఫైనల్గా లాస్ట్లో అయితే తను ఎంజాయ్ చేసింది, నాకు అది చాలా హ్యాపీగా అనిపించింది. సో తనకి తీసుకోవాల్సిన చిన్న చిన్నవి తీసుకొని నేను కూడా చాలా ఒక 2-3 అవర్స్ ఎగ్జిబిషన్ అంటే ఎగ్జిబిషనే, చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చడానికి ఏముంది స్వాతి అని అంటే స్టార్టింగ్ 4 మినిట్స్ మళ్ళీ ఒకసారి వెళ్ళి వినండి, నచ్చడానికి చాలా ఉంటుంది, కానీ అది తీసుకునే మన బట్టి ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అని ఒక ఛానల్ ఉందని ఒక్క చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.